Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. మరి పరిశుద్ధాత్మ భాషలు టంగ్స్లో ఎక్కువగా ప్రార్థన చేయటం వలన కలిగేటువంటి ప్రయోజనాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఒక ఐదు విషయాలు చెప్తాను నేను, జాగ్రత్తగా గమనించండి. నెంబర్ వన్, లోతైన ఆత్మీయ అనుభవాలని అనుభవాలకి మార్గం ఏర్పడుతుంది. రెండు కొరింథీ పన్నెండు ఒకటి రెండు వచనాలు చూసినట్లయితే, అతిశయపడుట నాకు తగదు గాని అతిశయపడవలసి వచ్చినది ప్రభు దర్శనములను గూర్చి ప్రత్యక్షతలను గూర్చి చెప్పుదును. క్రీస్తునందు ఉన్న ఒక మనుషుని నేను ఎరుగుదును, అతడు పదునాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడును. అతడు శరీరముతో కొనిపోబడునో నేనెరుగను, శరీరము లేక కొనిపోబడునో నేనెరుగను, అది దేవునికే తెలుసు. నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నందున. రెండో కొరింథీ పన్నెండు ఏడు. అపోస్తుల కార్యములు ఇరవై రెండు పదిహేడులో ప్రార్థన చేయుచూ ఉండగా పరవశుడనై ప్రభువును చూచితిని. బైబిల్ గ్రంథంలో చాలామంది పరిశుద్ధులు అనేకమైనటువంటి పరలోక అనుభవాలను కలిగి ఉన్నారు. కానీ పౌలులాగా పరలోక అనుభవాలను ప్రత్యక్షతను కలిగినటువంటి వ్యక్తి బైబిల్ గ్రంథంలో మనకి ఎక్కడ కనిపించరు. కారణం ఏంటంటే పౌలు గారు ఎక్కువగా భాషలతో మాట్లాడేటువంటి వాడు. కెన్నెత్ ఈ హేగన్ గారు గొప్ప దైవజనులు, ఎక్కువ సమయం భాషలతో ప్రార్థించడం వలన తొమ్మిది సార్లు యేసుక్రీస్తు ప్రభు వారిని ముఖాముఖిగా మరి దర్శించడం జరిగింది. యేసు ప్రభు వారే ముఖాముఖిగా కనిపించి ఆ దర్శనాల్లో అనేక సంగతులను వాక్యం ద్వారా వివరించి నేర్పించారని చెప్పి ఆ కెన్నెత్ ఈ హేగన్ గారు తన లోతైనటువంటి అనుభవాల గురించి వివరించారు. ప్రియులు గమనించాలి, కీర్తన పదిహేడు పదిహేనులో నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను, నేను మేల్కొలినప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును. గమనించాలి ప్రియులారా, అభిషేకం క్రింద మనం ఎక్కువగా భాషలతో ప్రార్థిస్తున్నటువంటి సమయాల్లో కొన్నిసార్లు పరిశుద్ధాత్మ దేవుడు తన చిత్త ప్రకారం మనల్ని వేరొక స్థలాల్లోకి వేరొక స్థలానికి ఆత్మలో తీసుకుని వెళ్తూ ఉంటుంటాడు. అపోస్తుల కార్యాలు ఎనిమిది ముప్పై తొమ్మిదిలో మీరు చూడొచ్చు. కొన్నిసార్లు మనం ఎక్కువగా భాషలతో మాట్లాడిన తర్వాత మనం నిద్రిస్తూ ఉన్నప్పుడు కూడా మన ఆత్మ ప్రార్థనను ఆ భాషల్లో కొనసాగిస్తూ ఉంటుంది. ఎంత అద్భుతమైన అనుభవం ఇది. ఒకసారి నేను పడుకున్నప్పుడు అదే పడుకోవటానికి లేట్ అయింది నాకు. సో ఈ లోపల నా భార్య పిల్లల్ని పడుకోబెట్టి నిద్రపోతుంది. నేను వచ్చి పడుకుందరని చూసేసరికి టంగ్స్లో ప్రేయర్ చేస్తుంది నిద్రలో. <laughs> నేను మార్నింగ్ అడిగితే నవ్వుతుంది, నాకు తెలియదు అని చెప్పేసి. ఆత్మ తానే మన పక్షంగా ఊహింపశక్యంగా మూలుగులతో ఏమెన్ అంటే టంగ్స్తో ప్రేయర్ చేయటం అనమాట.
మనం ఎక్కువగా భాషలతో ప్రార్థించేటువంటి అనుభవం కలిగి ఉన్నప్పుడు పెదవులను కదపకుండానే కేవలం అంతరంగంలో, ఆత్మలో, భాషలో ప్రార్థించగలుగుతాం. ఇది మరొక లోతైనటువంటి అత్యంత ఆశీర్వాదకరమైన అనుభవం. దీని ద్వారా పరిశుద్ధాత్మ నడిపింపును మరింత స్పష్టంగా పొందుకోగలుగుతాం. ఆమేన్. లోతైన ఆధ్యాత్మికమైనటువంటి అనుభవాలని యేసయ్యతో నీవు కలిగి ఉండాలనుకుంటున్నావా? తృప్తి లేనటువంటి క్రైస్తవ జీవితాన్ని నువ్వు జీవిస్తూ ఉన్నావా? శక్తి లేనటువంటి పరలోక స్పర్శను నువ్వు అనుభవించినటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తున్నట్లయితే, నువ్వు అనుభవిస్తున్నట్లయితే, ప్రియులు గమనించాలి, శక్తి లేనటువంటి పరలోక స్పర్శను నువ్వు అనుభవించినటువంటి జీవితమును నువ్వు అనుభవించుచూ ఉన్నావా? అయితే ఎక్కువ గంటలు మరి భాషలు, మాటలతో, ఆ మాట్లాడటంతో నువ్వు సమయాన్ని గడిపినట్లయితే, స్థిరమైనటువంటి నాణ్యమైనటువంటి తీర్మానం నువ్వు చేసుకొని ముందుకు వెళ్ళినట్లయితే, భాషలో ఎక్కువగా మాట్లాడటం వల్ల నీ యొక్క ప్రార్థనా జీవితం విప్లవాత్మకంగా మారిపోతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నెక్స్ట్ రెండవ పాయింట్, ఈ భూమిపైన అనేక నూతన కార్యాలకు జన్మనిస్తారంట. జన్మనిచ్చటానికి మార్గం టంగ్స్. లూకా సువార్త ఒకటి ముప్పై ఐదులో పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును. పరిశుద్ధాత్ముడు ఎల్లప్పుడూ కూడా భూమిపైన నూతన కార్యాలు చేయటానికై వాటికి అవసరమైన విశ్వాసుల సహకారం కొరకై సృష్టి ఆరంభంలో దేవుని మాట కొరకై జలములపైన అల్లాడినట్లుగా అల్లాడుచూ ఉన్నాడు. ఎప్పుడైనా ఎవరైనా ఎక్కువగా భాషలతో మాట్లాడుతూ పరిశుద్ధాత్మతో మరి సహకరించినట్లయితే భూమిపైన లెక్కలేనన్ని నూతన కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఓరల్ రాబర్ట్స్ అనేటువంటి గొప్ప దైవజనులు భాషలతో ఎక్కువగా ప్రార్థిస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు నా కొరకే ఒక అత్యున్నతమైన విశ్వవిద్యాలయం నిర్మించు అని చెప్పి మాట్లాడారంట. దాని ఫలితమే ఈనాడు ప్రపంచ ప్రఖ్యాతిగాంచి లక్షల కొలది విద్యార్థులకు, దేవుని సేవకులకు ఆశీర్వాదకరంగా ఉన్నటువంటి ఓరల్ రాబర్ట్స్ విశ్వవిద్యాలయం, Oral Roberts University, Tulsa, Oklahoma, U S A. Next, tongues ఎక్కువగా మాట్లాడటం వల్ల దేవుని ప్రేమలో స్థిరపరచబడతాం మనం. మనకు అనుగ్రహించబడినటువంటి పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయాల్లో కుమ్మరించబడి ఉన్నది అని రోమా ఐదు ఐదులో మనం చదువుతూ ఉన్నాం. యూదా ఒకటి ఇరవైలో చూసినట్లయితే, మీరు పరిశుద్ధాత్మతో ప్రార్థన చేయుచు అతి పరిశుద్ధమైన విశ్వాసం మీద మిమ్మల్ని మీరు కట్టుకొనుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కనపరుచుకొనుడి.
యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకొనుచు దేవుని ప్రేమలో నిలిచినట్లు కాచుకొని ఉండుడి. దేవుడు తన యొక్క ప్రేమను సమృద్ధిగా మన ఆత్మలోనికి కుమ్మరించాడు. అయితే మనం ఆ ప్రేమలో నిలిచి ఉన్నట్లుగా జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనము ధర్మశాస్త్రం కింద లేనప్పటికీ ఇప్పుడు యేసుక్రీస్తు నియమము అనగా ప్రేమ నియమము క్రింద ఉన్నాం. ఈ క్రొత్త ఆజ్ఞను యేసుక్రీస్తు ప్రభువారు మనకిచ్చాడు. ఆయన ఆజ్ఞ ఏదనగా ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నామమును నమ్ముకొని ఆయన మనకు ఆజ్ఞ ఇచ్చినటువంటి ప్రకారంగా ఒకరినొకడు ప్రేమించాలి. మొదటి యోహాను మూడు ఇరవై మూడులో చదువుకుంటూ ఉన్నాం. ఒకవేళ భాషలతో మాట్లాడుతూ ప్రేమ లేని వారు చాలామంది మీకు కనిపించవచ్చు. కారణం తెలుసా? వారు అప్పుడప్పుడు మాత్రమే, పేరుకు మాత్రమే, మనుషుల ముందు మాత్రమే భాషలతో మాట్లాడతారు. అయితే భాషలతో ఎక్కువగా మాట్లాడేటువంటి వారు దేవుని ప్రేమలో నిలిచి ఉంటారు. ఇతరుల ఎడల నీకు ప్రేమ తక్కువైందా? ప్రేమించడం కష్టమవుతుందా? అయితే పరిశుద్ధాత్మ టానిక్ నువ్వు ఆశ తీరా దైవికమైనటువంటి ప్రేమను మరి నీలో నుండి పొంగు పొర్లున్నంత వరకు కూడా త్రాగాలి. ప్రేమ రుచి, ఆ ప్రేమ స్వరూపమైనటువంటి ప్రేమ కలిగినటువంటి దేవునికి ప్రతి క్షణము కూడా మహిమ కలుగును గాక. ఆమేన్. నెక్స్ట్ నాలుగవదిగా తలాంతును పదును చేయుట. ఎక్కువగా టంగ్స్లో ప్రార్థన చేయటం వల్ల ఏమవుతుందో తెలుసా? నీకున్న తలాంతు పదునవుతుంది అనమాట. దేవుడు కేవలం ఆత్మ సంబంధమైన విషయాలకు మాత్రమే ప్రాముఖ్యతను ఇచ్చును. ఈ లోకపరమైన విషయాలను అస్సలు దృష్టిలో వేసుకొనడు. చాలామంది అనుకుంటారు, నిర్గమకాండం ముప్పై ఐదు ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదివినట్లయితే ముప్పై ఏడు వచనం నిర్గమకాండం ముప్పై ఐదు ముప్పై ఒకటి, యెహోవా ఊరు కుమారుడును ఊరు కుమారు ఊరు మనవడును అయినటువంటి బెసలేలును పేరు పెట్టి పిలిచి విచిత్రమైన పనులు కల్పించుటకును బంగారుతోను వెండితోను ఇత్తడితోను పని చేయుటకును రత్నములను సానబెట్టు పొ పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైనటువంటి పనులన్నిటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలిగినట్లు దేవుని ఆత్మతో వారిని నింపి ఉన్నాడు. ఆమేన్. సమాజంలో నీ యొక్క పని లేదా నీ యొక్క ఉద్యోగము ఏదైనా సరే ఆ పనిలో నువ్వు అత్యధికంగా వర్ధిల్లినట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒక పోలీసు అధికారి ఉన్నాడు. ఆయన పేరు సంజయ్ గారు అనమాట. ఆయన ఎప్పుడైతే యేసుప్రభువారిని జన్మించి యేసుప్రభులోనికి జన్మించి రక్షణ పొందాడో, ఒక ఐపీఎస్ అధికారి, ప్రియులు గమనించాలి, ఎప్పుడైతే ఈ యొక్క పరిశుద్ధాత్మ గురించి ఆయన తెలుసుకున్నాడో చక్కగా పరిశుద్ధాత్మ బాప్తిస్తాన్ని పొందుకొని ప్రారంభ సూచనగా పరలోక భాషలతో మాట్లాడటం ప్రారంభించాడు ఆయన. ఆ దినము నుంచి ప్రతిరోజు ఉదయకాలం రెండు నుంచి దాదాపు నాలుగు గంటలు పరలోక భాషలతో ప్రార్థన చేస్తూ ఉండేటువంటి వాడు అంట. దేవుడు అద్భుతమైన రీతిగా ఆయన దర్శించి తన యొక్క డిపార్ట్మెంట్లో తీసుకురావాల్సినటువంటి మార్పుల గురించి తెలియజేయడం ప్రారంభించాడు. అనేక సాక్ష్యాలు ఉన్నాయి. వాటిలో ఒకటి ఈనాడు మరి ఆ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఆ పోలీస్ ట్రైనింగ్ కాలేజీల్లో దాదాపు ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా విరివిగా ఉపయోగించబడుతూ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ పోలీస్ వాచకం వన్ టూ త్రీ అని చూసారా? భాషలతో ఎక్కువగా మాట్లాడటం వలన దేవుడు ఈ లోక సంబంధమైనటువంటి విషయాల్లో కూడా మరి చొరవ చూపించి ప్రభుత్వాలని, తద్వారా ప్రజలను, సమాజాన్ని దీవిస్తూ ఉన్నాడు. తలాంతులు నాకేమీ లేవని చెప్పి అనుకొని మోసపోవద్దు. నీవు తిరిగి జన్మించినట్లయితే అనేక తలాంతులు నీ ఆత్మలో దేవుడుంచాడు, అవి మర్చిపోవద్దు. నీ తలాంతులు ఏంటంటే బోధించడమా, సంగీతమా, పాటలు పాడటమా, ఇంజనీర్వా, డాక్టర్వా, టీచర్వా, పోలీసువా, పనులు చేసేటువంటి వ్యక్తివా, రాజకీయ నాయకుడివా, వ్యాపారమా, ప్రభుత్వం చేయడమా, నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నావా? ఏ పనిని ఇతరుల కంటే నీవు బాగుగా చేయగలవు, ఏ పని కొరకు నీకు సామర్థ్యం ఎక్కువగా ఉన్నది, అదే నీ యొక్క తలాంతు. ఇనప ఆయుధము మొద్దుగా ఉన్నప్పుడు దానిని పదును చేయని ఎడల పనిలో ఎక్కువ బలం వినియోగించాలి. ప్రసంగి పదే పదిలో చూస్తున్నాం మనం. ఇర్మియా యాభై ఒకటి ఇరవైలో చూసినట్లయితే, నీవు నాకు గండ్రగొడ్డల వంటి వాడు, యుద్ధాయుధం వంటి వాడు అంటా ఉన్నాడు ఇక్కడ. దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారు ప్రియులారా? తలాంతు అనేటువంటిది ఎల్లప్పుడూ ముద్దుగానే నీకు ఇవ్వబడుతుంది. కావున నీవు పరిశుద్ధాత్మ సహాయంతో నీ తలాంతును సానబెట్టుకోవాలి, పదును పెట్టాలి. ఇతరుల జీవితాల్లో ఉన్నటువంటి చాలా ఉదాహరణలు మనం చూడొచ్చు, కానీ మన జీవితంలో పరిశుద్ధాత్మ కార్యాల గురించి మనం ఆలోచన చేయాలి. ప్రియులరా, దేవుడు పరిశుద్ధాత్మ చేత నింపినప్పుడు కొంతమంది వాయిద్యాలు వాయించగలుగుతారు, పాటలు పాడగలుగుతారు, ప్రసంగం చేయగలుగుతారు, ఇలాగ అనేక విధాలు తలాంతులను సానబెట్టేటువంటి మార్గం తెలుసుకోవాలి ప్రతి వారు కూడా.
హల్లెలూయా. నూట నలభై నాలుగు కీర్తన ఒకటో వచనంలో ఆయన మన చేతులకు యుద్ధమును మన వేళ్లకు పోరాటము నేర్పువాడై ఉన్నాడంటండి. హల్లెలూయా. దేవుడు మనకు బోధించేటువంటి అభిషేకాన్ని ఇచ్చాడు. ఆమేన్. ఇది దేవుడు మరి నాకు ఇచ్చినటువంటి తలాంతు. నేను తిరిగి జన్మించినటువంటి ప్రారంభ ప్రారంభ దినాల్లో ఆ వేదిక పైకి వెళ్ళి మనుషుల మధ్యలో సాక్ష్యం చెప్పాలన్నా చాలా భయపడేటువంటి వాడు. అయితే ప్రియులు గమనించాలి, రాను రాను దేవుడు ఊహించని రీతిలో ఇల్లు విడిచిపెట్టి వెళ్ళేవాడు కాదు, ఆడుకోవాలంటే ఆడుకునేవాడు కాదు. దేవునికి స్తోత్రం కలుగును కాక. దేవుడు హల్లెలూయా, thank you Jesus. గమనించాలి ప్రియులారా, చాలా ప్రాముఖ్యమైన విషయాల్లోకి మనం వచ్చేసాం. కాబట్టి మన చేతులకు యుద్ధాన్ని నేర్పుతాడు దేవుడు, పోరాటం నేర్పుతాడు. కాబట్టి దేవుడు ఈ యొక్క బోధించే వరాన్ని హృదయంలోనికి విడుదల చేశాడు. అప్పటి నుంచి కూడా మనం బోధించే విధానం, బోధించేటువంటి వాక్యం తక్కిన వారందరికీ అద్భుతంగా మార్చబడుతుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. బోధించే విషయంలో భాషలు మాట్లాడే యొక్క ప్రాముఖ్యత మనం గమనించాలి. భాషల్లో మాట్లాడకుండా ప్రసంగాలు చేసినట్లయితే, పది నిమిషాలు భాషల్లో మాట్లాడే ప్రసంగం చేసినట్లయితే పరిస్థితులు వేరుంటాయి. ఎంత ఎక్కువగా నువ్వు విత్తితే అంత ఎక్కువ పంటను మనం కోసుకోగలుగుతాం. మనకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, మనం ఎక్కువసేపు భాషలతో మాట్లాడి సిద్ధపడినప్పుడు అత్యధికంగా అభిషేకం పొందుకుని అత్యధికమైనటువంటి ఫలితాలు మనం అనుభవిస్తాం. యెషయా నలభై తొమ్మిది రెండులో చూసినట్లయితే, నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు, నన్ను మెరుగు పట్టినటువంటి అంబుగా చేసి ఉన్నాడు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులరా, దేవుడు నీకు సామర్థ్యం ఇస్తే నువ్వేదైనా చేయగలుగుతావు. కాబట్టి ఈ రోజున ఫిలిప్పీ నాలుగు పదమూడులో నన్ను బలపరచువాని అందు నేను సమస్తము చేయగలుగుతాను. ఎంత ప్రోత్సహించేటువంటి మాట ప్రియులారా. దేవుడు మనల్ని బలపరిచేటువంటి వాడుగా ఉన్నాడు.
Thank you Jesus. యెషయా గ్రంథం నలభై ఒకటి పదిహేను పదహారులో కొన్ కుక్కలో కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైనటువంటి నూరిపిడి మ్రానుగా నిన్ను నియమించినాను, నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. నీవు వాటిని గాలించగా గాలి వాటిని కొనిపోవును, సుడిగాలి వాటిని చెదరగొట్టును. Hallelujah, thank you Jesus. చివరి పాయింట్ ప్రియులారా, మరి దీంతో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు మనం అర్థం చేసుకున్నారని నమ్ముతున్నాను. ఇరవై ఐదవది చివరి పాయింట్, దేవుని నదితో అనుసంధానం. నదేంటి? భాషలు మాట్లాడితే నది ఏంటి అనుకుంటున్నారా? కీర్తన గ్రంథం నలభై ఆరు నాలుగులో ఒక నది ఒక నది కలదు, దాని కొలువలు దేవుని పట్టణమును సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరుచుచున్నవి. ఆమేన్. ప్రకటన ఇరవై రెండు ఒకటి రెండు వచనాలు చూసినట్లయితే, మరియు స్ఫటికముకు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలముల నది దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనం వద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. హల్లెలూయా. ఈ యొక్క వాక్యాలు మీరు ఆధారం చేసుకుని దేవుని సింహాసనం యొద్ద నుంచి ఒక నది ప్రవహిస్తున్నదని చెప్పి చెప్పవచ్చు. సర్వసాధారణంగా నదులు ఎత్తైన స్థలములోనే అనగా పర్వతాల్లో జన్మిస్తాయి. ఒక నదిగా మొదలై అనేక పాయలుగా చేయబడతాయి. ఏదెన్లో నుంచి ఒక నది బయలుదేరి అక్కడి నుంచి చీలిపోయి నాలుగు శాఖలైంది. అదే రీతిగా ఒక నది దేవుని సింహాసనం దగ్గర ప్రారంభమై అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయం అపోస్తలుల కార్యములు రెండో అధ్యాయం నుండి అనేక నదులుగా మారి ఈ భూమిపై రెండు వేల రెండు వేల సంవత్సరానికి మరి ప్రవహిస్తూ ఉన్నది. మీరు గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు పొందినటువంటి ప్రతి విశ్వాసి కూడా ఈ యొక్క అదృశ్యమైనటువంటి నదులతో అనుసంధానం చేయబడినటువంటి వారు. నా యందు విశ్వాసముంచి వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాను. యోహాను సువార్త ఏడు ముప్పై ఎనిమిదిలో. ఈ నది యొక్క ప్రత్యేకత ఏంటంటే సముద్రపు నీళ్లను మంచినీళ్లుగా చేస్తుంది. వాక్య ప్రకారము సముద్రం అంటే ప్రపంచ ప్రజలకు చూచిన ఈ నీళ్లు ఉబికి సముద్రములో నడుచు, అప్పుడు సముద్రపు నీళ్లు మంచి నీళ్ళు అవుతాయి. ఈ నది ఎక్కడ పారునో అక్కడ సమస్తమును బ్రతుకుతుందంట. ఉదాహరణకి భూమి యొక్క లోపల భాగంలో గొప్ప నదులు ప్రవహిస్తూ ఉన్నాయి తెలుసా? మనం బావులను త్రవ్వినప్పుడు లేదా బోరు వేసినప్పుడు మనకు నీరు దొరుకుతాయి కదా. మనం ఏమి చేయిస్తాం? బయట బోరింగు లేక మోటార్ పెడతాం, అమర్చుకుంటాం. మనకు నీళ్ళు అవసరమైనప్పుడు మోటార్ను ఆన్ చేసుకుని లేక నీటి పంపును కొడుతూ పరిమితి లేక పరిమితి లేకుండా సమృద్ధిగా నీటిని పొందుకుంటూ ఉన్నాం మనం అంతా కూడా. అనేక రీతిలుగా మొదటి సమయం భాషల్లో మాట్లాడటం ప్రారంభిస్తే బోరు వేయటం ప్రారంభించినట్లు అవుతుంది. Thank you Jesus. అంటున్నారా ప్రియులారా? బోరు వేసినట్టు అవుతుంది అనమాట. బోరు వేసినట్టు అవుతుంది. ఒకానొక సమయంలో నీటి ఊటను తాకుతాం. అంతవరకు మనం ప్రార్థించాలి, అంతవరకు ప్రార్థించాలి. అప్పటి నుండి ఎప్పుడైనా సరే ఎత్తైనటువంటి జీవజలములను పొందుకోవచ్చు. ఈ లోకంలో ఒకవేళ అప్పుడప్పుడు భూగర్భ జలాలు ఎండిపోయి బోరుల్లో నీరు పడకపోవచ్చు, కానీ దేవుని నది ఎప్పటికీ ఎన్నటికి నిండిపోదు. హల్లెలూయా. జాన్ జీ లేక్ అనేటువంటి సేవకుడు, గొప్ప సేవకుడు. ఆయన మరి భాషలతో మాట్లాడుతుండటం వల్ల, వింటున్నారు ప్లేయరా, జాన్ జీ లేక్ అనేటువంటి గొప్ప దైవ సేవకుడు భాషలతో మాట్లాడడం ద్వారా ఈ నదులతో అనుసంధానం అయ్యాడంట. కాబట్టి ఎవరి సేవలో జరగనటువంటి బహు విశేషమైనటువంటి అద్భుతాలు, thank you Jesus, హేళన చేశారనమాట అందరూ. ఇంకెందుకు ఆలస్యం? నీలో ఉన్న జీవమిచ్చినటువంటిది నీ పైకి, మీ దేశం పైకి, ఈ భూలోకంలోని భాషలతో మాట్లాడుతూ విడుదల చేయాలన్నమాట. యెషయా గ్రంథం డెబ్బై ఏడు ఇరవై ఏడు ఆరులో వారు భూలోకమును ఫలభరితముగా చేయుదురు, నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది కనుక ఆ చెట్ల నెల నెలకు కాయలు కాయను, వాటి పండ్లు ఆహారమునకు వాటి ఆకులు ఔషధమునకు వినియోగించుదురు. యెహెజ్కేలు గ్రంథం నలభై ఏడు పన్నెండు. మరి ఇక్కడతోటి ప్రియులరా పరిశుద్ధాత్మలో భాషలతో మాట్లాడటం వల్ల కలిగే ప్రయోజనాలు మనం ధ్యానించాం. మరి రేపు అత్యంత సమర్థవంతంగా భాషల వరాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అనేటువంటిది మనం ఆ యొక్క విషయం రేపు మాట్లాడదాం. మరి ఈరోజు నా పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడినాడని చెప్పి నేను నమ్ముచున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, అందరూ మోకరించండి. స్తోత్రం దేవా, అనేక మంది ఆత్మలో వర్ధిల్లడానికి కృప చూపించావు. ఎవరెవరు నీ చిత్తంలో ఉన్నారో వారందరిని తోడుకుని వచ్చావు. ఎవరెవరి పట్ల నీ ప్రణాళికలు నువ్వు ఉద్దేశాలు కలిగినావు వారందరినీ తోడుకుని వచ్చినందుకు వందనాలు. ఈ మధ్యాహ్న కాలపు లైవ్లో ఈ ముగింపు ప్రార్థనలో నీ సన్నిధి మా మీద కుమ్మరింపజేసి ఆత్మలో వర్ధిల్లింపజేసి అనేక మందికి దీవెనకరంగా ఉండడానికి కృప చూపించమని, నీ ఆత్మచేత నడిపించమని, ప్రతి బంధకాలు తొలగించేశావు, ప్రతి ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చేసావు, అంధకార శక్తులు లయం చేసావు. నీకు వందనాలు. ప్రియులారా, చివరి ప్రార్థన ఏకీభించమనండి. చివరి ప్రార్థన ఏకీభించమని. Very very powerful prayer. అనేక మంది జీవితాల్లో అద్భుతాలు తెచ్చిపెట్టేటువంటి సమయం. నీ రోగాన్ని నీ చింతని చూసినటువంటి యేసయ్య కడిగేస్తూ ఉన్నాడు. ఓ hallelujah, hallelujah. Thank you Lord, thank you Lord, thank you Lord. దీనికి ఏముంది దేవా, మరి నీ ప్రియ బిడ్డలందరూ కనెక్ట్ అవ్వాలి. నీ ప్రియ బిడ్డలందరూ నీ సన్నిధిలో వర్ధిల్లాలి. Hallelujah, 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 hallelujah. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Jesus, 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 thank you Lord, thank you Jesus. స్తోత్రం దేవా. ఆర్థిక సమస్య నుంచి విడుదల, అప్పుల సమస్య నుంచి విడుదల, బంధకాల నుంచి విడుదల, ప్రతికూల పరిస్థితి నుంచి విడుదల. అనుకూలత వచనాలు ప్రకటిస్తున్నాం, అనుకూలతనే ప్రకటిస్తున్నాం. అంధకార క్రియలని లయం చేసినందుకు వందనాలు. ప్రతి బంధకాలు తెంచివేసినందుకు వందనాలు. Hallelujah. Thank you Jesus, thank you Lord.